హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో గులాబీ మొక్క గురించి. గులాబీ పూలను ఇష్టపడని వారంటూ ఎవరూ ఉండరు. అందరింట్లో ఒకటో రెండో గులాబీ మొక్కలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ వీడియోలో గులాబీ మొక్కలు చిగుళ్ళు కొమ్మలు బాగా రావడానికి ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఆకులు ఆరోగ్యంగా కొమ్మలు బలంగా పెరగడానికి ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో తెలుసుకుందాం. గులాబీ మొక్క చక్కగా పెరిగి పువ్వులు పూయడానికి కొన్ని సీక్రెట్ టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈ వర్షాకాలంలో వచ్చే సమస్య dieback, కొమ్మలు నల్లగా మారి ఎండిపోవడం జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం. అలాగే ఇంకొక సమస్య రూట్ రాట్, మొక్క రూట్ రాట్ అవ్వకుండా ఎటువంటి కేర్ తీసుకోవాలో కూడా చెప్తాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. గులాబీ మొక్కను చాలామంది ఇంట్లో పెంచుకుంటారు. మొక్క సరిగ్గా పెరగట్లేదని, పువ్వులు సరిగ్గా పూయట్లేదని చాలామంది నన్ను అడుగుతున్నారు. మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల మొక్క సరిగ్గా పెరగదు, పువ్వులు కూడా పూయదు. First important point soil. మనం కొత్త గులాబీ మొక్కను తెచ్చుకుని నాటేటప్పుడు ఉపయోగించే మట్టి సరైనదై ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. వేర్లు ఎదుగుదల బాగుండాలంటే సాయిల్ గులాబీ మొక్కకు సరైనది వాడాలి. లోపల వేర్లు సరిగ్గా, వేరు భాగం బలంగా పెరిగితేనే పైన మనకి కనిపించే ఆకులు హెల్దీగా ఉంటాయి, పువ్వులు కూడా బాగా పూస్తాయి. మీరు గులాబీ మొక్కను సరైన మట్టిలో వేయకపోతే వేర్లు సరిగ్గా పెరగవు, మొక్క ఎదుగుదల సరిగ్గా ఉండదు. మనం మొక్కకు వాటర్ పోయగానే మట్టిలో వాటర్ స్ట్రక్ అవ్వకుండా సులభంగా డ్రైన్ అవుట్ అవ్వాలండి. వెల్ డ్రైన్ సాయిల్, లూజ్గా ఉండే సాయిల్ని వాడాలి. క్లే సాయిల్, బంకమట్టిని అస్సలు వాడకూడదు. క్లే సాయిల్ వాడారంటే మొక్కలో అస్సలు ఎదుగుదల ఉండదు, వేర్లు సరిగ్గా పెరగలేవు. గులాబీలకు సాయిల్ మిక్స్లో 40% మట్టిని తీసుకోవాలి, 30% కంపోస్ట్ తీసుకోవాలి, 15% ఇసుకను తీసుకోవాలి. ఇసుక ఉపయోగించడం వల్ల మనం వాటర్ వేయగానే మట్టిలో నీళ్లు నిల్వ ఉండకుండా ఈజీగా డ్రైన్ అవుట్ అయిపోతాయి. ఆఖరిగా మట్టి లూజ్గా మాయిశ్చర్ని హోల్డ్ చేయడానికి 15% కోకోపీట్ తీసుకోవాలి. మీరు కావాలంటే కోకోపీట్ బదులు రైస్ హస్క్ వాడచ్చు. వరి పొట్టు రైస్ మిల్ దగ్గర దొరుకుతుంది, అది కలుపుకోవచ్చు. మీ దగ్గర కోకోపీట్, శాండ్, రైస్ హస్క్ ఇలాంటివి ఏమీ లేకపోతే 50% మట్టి, 50% కంపోస్ట్. కంపోస్ట్ మీరు కౌడంగ్ కంపోస్ట్ తీసుకుంటే మంచిది. రెండవ పాయింట్ ఏంటంటే మొక్క సరిగ్గా ఎదగకపోయినా, పువ్వులు పూయకపోయినా మీ సాయిల్ pH కరెక్ట్గా లేకపోవడం. గులాబీలకు ఎసిడిక్ సాయిల్ ఇష్టం. pH level 6 నుండి 7 మధ్యలో ఉన్నప్పుడే మొక్క బాగా పెరుగుతుంది. మీ మట్టిలో క్షారీయత, ఆల్కలైన్ నేచర్ ఎక్కువ ఉంటే గులాబీ మొక్కలు పెరగవు, సరిగ్గా పువ్వులు పూయవు. మట్టి ఆల్కలైన్గా ఎందుకు మారుతుందంటే మనం అస్తమాను మొక్క ఎదుగుదల కోసం, పువ్వుల కోసం రకరకాల ఎరువులు ఉపయోగిస్తాం. దానివల్ల మట్టి ఆమ్లతత్వాన్ని కోల్పోయి, ఎసిడిక్ నేచర్ని కోల్పోయి క్షారీయత, ఆల్కలైన్గా మారుతుంది. అలా ఆల్కలైన్గా మారిన మట్టిని ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈజీగా ఎసిడిక్గా మార్చొచ్చు. ఆలం పటిక ఉంటుంది కదా, కిరాణా స్టోర్స్లో ఈజీగా దొరుకుతుంది. పటికను తీసుకొని పౌడర్ చేసి 2 గ్రాములు 1 లీటర్ వాటర్లో వేసి కలిపి ఆ వాటర్ని మీరు నెలకొకసారి గులాబీ మొక్కలకి ఇవ్వచ్చు.
2 గ్రాములంటే ఒక 2 చిటికెళ్ళు వేస్తే చాలు. ఈ ఆలం వాటర్ గులాబీ మొక్కకు ఇవ్వడం వల్ల 2 బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి, మట్టి ఎసిడిక్ నేచర్లో ఉంటుంది. రెండవది, ఏవైనా చీడపీడలు, ఫంగస్ లాంటివి ఉన్నా వెంటనే అవి పోతాయి. ఇది ఇవ్వడం వల్ల మొక్క ఎదుగుదల బాగుంటుంది. నెలకు లేదా 2 నెలలకు ఒకసారి మాత్రమే ఇవ్వాలి. అంతకంటే ఎక్కువసార్లు ఇస్తే మొక్క పాడవుతుంది. నేనైతే ఈ గులాబీ మొక్కలను కోకోపీట్లో పెంచుతున్నాను. కోకోపీట్ స్లైట్లీ ఎసిడిక్ నేచర్లో ఉంటుంది. మనం ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా అది ఆల్కలైన్లోకి మారదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. రోజెస్కి కోకోపీట్ బెస్ట్ మీడియం. గులాబీ మొక్కలను కోకోపీట్లో ఏ విధంగా నాటుకోవాలో వీడియో మన ఛానల్లో ఉంది. పైన ఐ బటన్లో మరియు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా కావాలంటే చూడొచ్చు. ఇవి నేను ఫిబ్రవరిలో నాటిన మొక్కలు, సమ్మర్లో కూడా సర్వైవ్ అయ్యాయి. రెండు చక్కగా చిగుళ్ళు వచ్చి మొగ్గలు కూడా వస్తున్నాయి, పూలు కంటిన్యూగా పూస్తున్నాయి. మూడవ పాయింట్ ఏంటంటే ప్రూనింగ్ అండ్ డెడ్ హెడింగ్. గులాబీ పువ్వులు వాడిపోయాక మొక్కకు అలా వదిలేయకూడదు, కట్ చేసి తీసేయాలి. కట్ చేయకుండా వదిలేస్తే ఎండిపోయాక ఫంగస్ ఫామ్ అవ్వడం, చీడపీడలు పట్టడం లాంటివి జరుగుతాయి. పక్క నుండి కొత్త కొమ్మలు కూడా తొందరగా రావు. పువ్వులు పూసి వాడిపోగానే ఇలా ఒక జత ఆకులతో కలిపి ఇక్కడకు కట్ చేసేయాలి. ఇలా ఎప్పటికప్పుడు కట్ చేసి తీసేయడం వల్ల కొత్త చిగుర్లు కొమ్మలు బలంగా వస్తాయి. కొత్త చిగుర్లు రావాలంటే కంపల్సరీ ప్లాంట్కి ప్రూనింగ్ చేయాలి. Fourth point fertilizer. ఏ ఫెర్టిలైజర్ ఇస్తే మొక్కలో కొత్త చిగుర్లు తొందరగా వస్తాయో చూద్దాం. ఏ మొక్కకైనా మెయిన్గా ఎన్పీకే కావాలి. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఈ మూడు బేసిక్గా కావాలి. వీటితో పాటుగా కొద్ది మోతాదులో మైక్రోన్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలు కూడా మొక్కకు కావాలి. ఐరన్, మెగ్నీషియం, కాల్షియం, సల్ఫర్ ఇవి కావాలి. ఎన్పీకే నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ ఇవి ముఖ్యంగా కావాలి. నేను బ్యాలెన్స్డ్ ఎన్పీకే గులాబీ మొక్కకు ప్రూనింగ్ చేశాక ఇస్తానండి. ఎన్పీకే 20:20:20. ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం సమానంగా ఈక్వల్ రేషియోలో ఉంటాయి. ఇది నేను ఒక 2 గ్రాములు తీసుకుంటున్నాను. ఈ బ్యాలెన్స్డ్ ఎన్పీకే ఇవ్వడం వల్ల, నైట్రోజన్ అందించడం వల్ల కొత్త చిగుర్లు తొందరగా వస్తాయి. ఫాస్ఫరస్ వల్ల వేరు భాగం బలపడుతుంది, మొగ్గలు ఆరోగ్యంగా వస్తాయి. పొటాషియం వల్ల పువ్వులు పెద్దగా వస్తాయి. ఓవరాల్ ప్లాంట్ హెల్త్ బాగుంటుంది. ఇంకా మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఇవ్వాలి కదా. నేను తాకత్ 2 ml తీసుకుంటున్నాను. ఇది కంప్లీట్ ప్లాంట్ న్యూట్రిషన్ అండి. సూక్ష్మ పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్ మరియు స్థూల పోషకాలు, మ్యాక్రోన్యూట్రియంట్స్ అన్నీ దొరుకుతాయి. మీ దగ్గర తాకత్ లేకపోతే సీవీడ్ ఫెర్టిలైజర్ 3 ml తీసుకోండి. ఇది కూడా చాలా మంచి ఫెర్టిలైజర్, అన్ని పోషకాలు ఉంటాయి. ఇందాక ఎన్పీకే కలిపిన వాటర్లో 1 లీటర్ వాటర్లో తాకత్ 2 ml కూడా కలుపుకుందాం. లాస్ట్గా ఒక 2 గ్రామ్స్ ఎప్సమ్ సాల్ట్ తీసుకోండి. మెగ్నీషియం సల్ఫేట్. ఇందులో మెగ్నీషియం, సల్ఫర్ అండ్ ఆక్సిజన్ ఉంటాయి. ఇవి మొక్క ఎదుగుదలకు చాలా అవసరం. మొక్కలో ఆకులు పసుపు రంగులోకి మారడం, మొక్క ఎదుగుదల ఆగిపోవడం, ఆకులు ముడత పడడం, చీడపీడలు ఎక్కువగా మొక్కను అటాక్ చేయడం, ఫ్లవర్ క్వాలిటీ సరిగ్గా లేకపోవడం, వీటన్నింటికీ కారణం మెగ్నీషియం, సల్ఫర్, ఆక్సిజన్ డెఫిషియన్సీ మొక్కలో ఉండడం.
ఎప్సమ్ సాల్ట్ ఇస్తే ఈ ప్రాబ్లమ్స్ ఏమీ రావు. ఫోటోసింథసిస్ బాగా జరిగి చిగుర్లు వేగంగా ఆరోగ్యంగా వస్తాయి. ఇవన్నీ బాగా మిక్స్ చేసి 1 లీటర్ వాటర్లో 15 రోజులకు ఒకసారి గులాబీ మొక్కకు ఇవ్వండి. మీకు టైం ఉంటే 10 రోజులకు ఒకసారి ఇస్తే ఇంకా మంచిది. ఈ ఫెర్టిలైజర్ మీరు ప్రూనింగ్ చేశాక, ఎండిపోయిన పువ్వులను కట్ చేశాక చిగుర్లు వచ్చి మొగ్గలు రావడం మీకు కనిపించే వరకు ఇవ్వాల్సి ఉంటుంది. మొగ్గలు వచ్చాక ఇది ఆపేసి పొటాషియం రిచ్ ఫెర్టిలైజర్ ఇవ్వండి. పువ్వులు పెద్ద సైజులో పూస్తాయి. మొగ్గలు వచ్చాక ఏం చేయాలో ఇంకో వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రజెంట్ ఈ ఫెర్టిలైజర్ ప్రూనింగ్ చేశాక మొక్కలో కొత్త చిగుర్లు, కొమ్మలు, మొగ్గలు బాగా రావడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. Last point, dieback and root rot గురించి మాట్లాడుకుందాం. dieback అంటే కొమ్మ క్రుళ్ళు. కొమ్మ ఎండిపోతుంది. చూడండి, ఈ కొమ్మ పైనుండి నల్లగా మారి క్రింద వరకు పాకుతుంది కదా, దీనిని dieback అంటారు. దీనికి కారణం మట్టిలో బాగా తడిదనం ఉండడం, ఓవర్ మాయిశ్చర్ ఉండడం, ఎక్కువ రోజులు కంటిన్యూగా వర్షం పడినా లేదా మీరు రోజు పదే పదే మట్టి కొంచెం పొడిగా అవ్వకుండా ఓవర్ వాటరింగ్ చేసినా ఈ dieback సమస్య వస్తుంది. ఇంకొక కారణం ప్రూనింగ్ సరిగ్గా చేయకపోవడం. షార్ప్ కటర్తో ఒకేసారి కట్ అయ్యేలాగా ప్రూనింగ్ చేయాలి. ప్రూనింగ్ చేసే ముందు సిజర్స్ లేదా ప్రూనర్ని శానిటైజర్తో శుభ్రం చేసుకోండి. తర్వాత ఇలా ఒకేసారి కట్ చేసేయాలి, షార్ప్ కట్ చేయాలి, లేకపోతే dieback సమస్య వస్తుంది. ఇలా dieback సమస్య కనిపిస్తే వెంటనే అలాంటి కొమ్మలను కట్ చేసి ఫస్ట్ తీసేయండి. మొదట్లోనే తీయకపోతే ఇది పక్క కొమ్మలకు కూడా సోకి మొత్తం మొక్కంతా చచ్చిపోతుంది. తర్వాత మంచి ఫంగిసైడ్ని స్ప్రే చేసుకోవాలి. వర్షాకాలంలో వచ్చే రెండవ సమస్య రూట్ రాట్, వేరుక్రుళ్ళు. రెయిన్స్ కంటిన్యూగా పడడం వల్ల మనం ఉపయోగించే సాయిల్ మిక్స్ మంచిది కాకపోతే వాటర్ మట్టిలో డ్రైన్ అవ్వకుండా నిలవ ఉండడం వల్ల వేరుక్రుళ్ళు, రూట్ రాట్ అయ్యి మొక్క ఎదుగుదల ఆగిపోయి నెమ్మది నెమ్మదిగా మొక్క చనిపోతుంది. అందుకే వీడియోలో ఫస్ట్ పాయింట్లో చెప్పినట్లు వెల్ డ్రైన్డ్ సాయిల్ వాడాలి. ఈ రూట్ రాట్ అండ్ dieback రెండింటికి ట్రీట్మెంట్ ఒక మంచి ఫంగిసైడ్. నేను ఎమిస్టార్ టాప్ ఫంగిసైడ్ని వాడుతున్నాను. సాఫ్, రిడోమిల్ గోల్డ్ ఇవి కూడా మంచి ఫంగిసైడ్సే. వీటిలో ఏదో ఒకటి వాడచ్చు. ఎమిస్టార్ టాప్ డోస్ 1 ml 1 litre వాటర్లో కలిపి 15 రోజులకు ఒకసారి మొక్కంతా స్ప్రే చేసుకోవాలి. అదే సాఫ్ అయితే 2 గ్రాములు 1 లీటర్లో కలపాలి. రిడోమిల్ గోల్డ్ వాడేవాళ్ళు 2 గ్రాములు 1 లీటర్ వాటర్లో కలిపి 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే ఈ dieback అండ్ రూట్ రాట్ ఈ రెండు ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం Sridevi Gardening Tips ఛానల్ని ఫాలో అవ్వండి.